All India Forward Bloc Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో జరిగినటువంటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు జరిగినటువంటి హెచ్డిఎస్ నిధులు కావచ్చు, లేదంటే కాయకల్ప నిధులు, ఇట్లాంటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు, ఇతర నర్సింగ్ కోచింగ్ కోసం నర్సింగ్ నర్సింగ్ కోసం వచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి ఇతర హాస్పిటల్ ఇచ్చినటువంటి నిధులపైన దాదాపు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పేసి అప్పటి రెండు వేల ఇరవై మూడులో డిఎంఅండ్హెచ్ఓ లలితాదేవి కంప్లీట్ గా రిపోర్ట్ ఇచ్చింది. అప్పుడున్నటువంటి సూపరింటెండెంట్ కృష్ణప్రసాద్ కానీ మిగతా డాక్టర్లు ఎవరైతే ఉన్నారో డాక్టర్లకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా అప్పటి డిఎంఅండ్హెచ్ఓ గారు రిపోర్టు జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది రాతపూర్వకంగా. సూపరింటెండెంట్ కృష్ణప్రసాద్ కానీ డాక్టర్లు అజయ్ కుమార్, మహమ్మద్ అలీం, రత్నమాల, శ్రీనివాసు, జ్యోతి, నవీనాల వీళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవాలి, వీళ్ళందరినీ సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇలా టైంలో ఎలాంటి మీరు చూడొచ్చు, దీంట్లో నేను ఆర్టీఐ ద్వారా తీసుకున్నాను. ఎక్కడ కూడా ఈ కాయకల్ప నిధులు కావచ్చు, హెచ్డిఎస్ నిధులు కావచ్చు, ఇతర మూడు బ్యాంకులు ఐఓబి, యూనియన్ బ్యాంకు, ఇంకోటి ఐసిఐసిఐ బ్యాంకు, ఈ మూడు బ్యాంకులకి ఎవరైతే డబ్బులు డ్రా చేశారో, దేనికైతే ఖర్చు పెట్టారో, ఖర్చు పెట్టిన వాటికి వేటికి లెక్కలు లేవు. ఈ లెక్కలన్నీ లెక్కలు తీస్తే దాదాపు నాలుగు కోట్ల యాభై లక్షలు దీంట్లో ఫ్యూయల్, డీజిల్, పెట్రోలు, అన్ని రకాల వస్తువులు కొన్న వాటికి వేటి కూడా బిల్స్ లేవాలని చెప్పేసి స్వయంగా లలితా కుమారి అప్పుడు వచ్చినటువంటి డిఎంఎన్హెచ్ఓ రిపోర్ట్ ఇచ్చారు. కానీ వీళ్ళందరినీ ఎలాంటి విచారణ, ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా కేవలం వీళ్ళను ట్రాన్స్ఫర్ చేసి చేతులు దులుపుకున్నారు అధికారులు. ఇంతకంటే దుర్మార్గం మరొకటి కాదు. నేనేమంటానంటే ఈ నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు రికవరీ అయినా చేయాలా, దీనికి ఎవరు బాధ్యులు వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళు సస్పెండ్ చేసి వాళ్ళు ఉద్యోగం నుంచి రిమూవ్ చేయాలని చెప్పేసి నేను జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి కృష్ణప్రసాద్ అవినీతి అక్రమ అవినీతి పరుడు, ఇట్లాంటి అవినీతి పరుడు తీసుకొచ్చి మళ్ళీ కూడా టీవీకి సూపరింటెండెంట్కు నియమించడం జరిగింది. ఇంతకంటే దుర్మార్గం మరొకటి కాదు. కాబట్టి నేను కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, మేడం మీరు ఇచ్చిన మీ అధికారి ఇచ్చిన రిపోర్ట్ పైన మీరు సమగ్రంగా ఎంక్వైరీ చేయండి, మళ్ళొకసారి వారిపైన యాక్షన్ తీసుకోండి, బదిలీ చేయడం కాదు, నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు రికవరీ చేయించాలని చెప్పేసి కూడా మేము చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు చర్యలు తీసుకుంటామని చెప్పారు. మళ్ళీ మేము ఈ రిపోర్ట్ పై డిఎంఎన్హెచ్ వారికి, ఇప్పుడు ఉన్నటువంటి డిఎంఎన్హెచ్ వారికి ఇవ్వడం జరిగింది. వారు ఏం ఎంక్వైరీ చేస్తారు, దీని మీద ఏం చర్యలు తీసుకుంటారు, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ లేకపోతే రాజనరసింహ గారికి ఏమి ఇస్తారు అనేది మాకు తెలియదు, కానీ మేమైతే ఇవ్వడం జరిగింది. దీనిపైన ఇక్కడే కాదు, మేము హెల్త్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా దీనిపైన వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. Bandaru Shekhar, All India Forward Bloc, Karimnagar జిల్లా కమిటీ. ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారికి నాలుగు కోట్ల యాభై లక్షల దుర్వినియోగమైన దానిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజావాణిలో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి. మేము ఆర్టీఐ ద్వారా డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మీరు చూడొచ్చు, ఇవన్నీ రిపోర్ట్ల కంటే మీరు చూడండి, హెచ్డిఎస్ నిధులు, కాయకల్ప నిధులు, funds not bills not submitted, details receipts and expenditure bills are not submitted. మీరు ఎక్కడ చూసినా కూడా ఎక్స్పెండిచర్ సంబంధించిన బిల్స్ సంబంధించింది ఎక్కడ కూడా బిల్స్ వీళ్ళు పెట్టలేదు. ఇవన్నీ కూడా సంథింగ్, ఇవన్నీ కూడా అట్నే ఉన్నాయి. ప్రతిదీ కూడా ఎక్కడ కూడా బిల్స్ మేము పెట్టలేదు, బిల్స్ మేము ఇవ్వలేదు అని చెప్పేసి రిపోర్ట్ ఉంటుంది తప్ప ఎక్కడ కూడా బిల్స్ ఉన్నట్టు కానీ రిపోర్ట్ లేదు. ఇక్కడ చూడండి, ఇది ఫ్యూయల్ సంబంధించింది. దీంట్లో అప్పుడు జెడ్పీ చైర్మన్ సంబంధించినటువంటి డీజిల్ వేసి దానికి దానికి దాదాపు ఒక నలభై ఐదు వేల నుంచి యాభై వేల దాకా బిల్సే లేవు. మిగతా వాహనాలకు సంబంధించిన బిల్స్ లేవు అని చెప్పి దీంట్లో స్పెసిఫిక్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇది ఎవరు ఇది ఈ ఫ్యూయల్ ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే దాదాపు మూడు లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు దీని బిల్స్ లేవు మొత్తానికి. గురువా సాయి ఫిల్లింగ్ పాయింట్ ఇది ఎక్కడ ఉంటుందో తెలియదు కానీ దీనికి సంబంధించింది ఈ ఇట్లాంటి అన్ని కూడా దీంట్లో అనేక మెన్షన్ చేయడం జరిగింది. ఈ మూడు bank, I C I C I bank, I O bank, Union bank, ఈ మూడు అకౌంట్లకి వెళ్ళి కూడా డబ్బులు డ్రా చేశారు. దీంట్లో ఈ డ్రా చేసిన డబ్బులు కూడా ఎక్కడ ఎక్స్పెండిచర్ పెట్టారు, ఎక్కడ ఖర్చు పెట్టారు అనేది కూడా దీంట్లో చూడండి. Statement of receipts expenditure by account, ఈ account one one nine eight I B I bank, దీంట్లోకి వెళ్ళి పదహారు లక్షల రూపాయలు డ్రా చేశారు. కానీ దీనికి దేనికి ఖర్చు పెట్టారు అనేది కూడా దీనికి బిల్స్ లేవని చెప్పి స్పష్టంగా మెన్షన్ చేశారు. అంటే ఇట్లాంటి పరిస్థితి జిల్లాలో ప్రధాన జనరల్ హాస్పిటల్ ఉంటే మళ్ళీ తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ అదే హాస్పిటల్కి సంబంధించిన టీవీపీ వైద్య విధాన పరిషత్తుకు సూపరింటెండెంట్ కృష్ణప్రసాద్ ఉంటాడు. ఇంత జరిగింది కదా, దీన్ని తీసుకున్న ఇన్ఛార్జి సూపరింటెండెంట్ ఇప్పుడు ఉన్నటువంటి వీరారెడ్డి కూడా దీని మీద ఏం ఏం జరిగింది అనేది మనకు ఒక గందరగోళమే. వీరారెడ్డి గారు కూడా మరి ఇంత జరిగిన బిల్స్ లేవు ఏం లేవని కూడా మరి ఆయన ఏం రాశారో కూడా తెలియదు. కాబట్టి ఇది అన్నిటి మీద సమగ్ర విచారణ చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
నమస్తే, నా పేరు డాక్టర్ కృష్ణప్రసాద్, సూపరింటెండెంట్ టీవీపీ కరీంనగర్. అయితే నిన్న ఒక పేపర్లో న్యూస్, ఒక ప్రజావాణిలో ఒక కంప్లైంట్ వేయడం జరిగింది, All India Forward Bloc Bandari Shekhar అని. యాక్చువల్గా అది రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు పీరియడ్లో నాలుగు కోట్ల యాభై లక్షలు అవినీతి జరిగిందని ఇచ్చారు. ఆ టైంలో నేను లేను, రెండు వేల ఇరవై ఒకటిలో నేను లేను, రెండు వేల ఇరవై రెండులో నేను లేను, రెండు వేల ఇరవై మూడులో కూడా నేను లేను. లాస్ట్లో రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ థర్టీ వరకు నాలుగు ఐదు నెలలు మాత్రమే నేను చేయడం జరిగింది. అప్పుడు ఈ ప్రాబ్లం నాలుగున్నర లక్షలు ఏదో అని అన్నారు, ఆ అమౌంట్ అంత కాకపోవచ్చు కానీ దాని మీద ఎంక్వైరీ చేయమని నాకు సూపరింటెండెంట్ ఇచ్చారు. దానిలో భాగంగా నేను ఎంక్వైరీ చేయించడం జరిగింది. అందులో డాక్టర్ రత్నమాల, డాక్టర్ జ్యోతి శ్రీహరి వాళ్ళు అప్పుడు ఆ పీరియడ్లో ఉన్నారు. ఆ ఎంక్వైరీ చేయించిన తర్వాత వాళ్ళ మీద యాక్షన్ కూడా జరిగింది. వాళ్ళ మీద కొన్ని ఛార్జెస్ ఫ్రేమ్ అయినాయి. జ్యోతి శ్రీహరి డాక్టర్కి అక్కడ జమ్మికుంట వేయడం జరిగింది. నేను ఆ టైంలో సూపరింటెండెంట్గా ఉన్నా. ఇలా జరిగిందని చెప్పేసి నాకు ఒక సూపరింటెండెంట్గా ఇచ్చారు ఎంక్వైరీ చేయించమని భాగంగా. అందులో నాకు ఫైనాన్స్ విషయంలో నా మీద ఎలాంటి ఎలిగేషన్ రాలేదు. అది నేను వివరణ ఇవ్వచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఇలా ఇచ్చారు కాబట్టి దాని మీద నేను లీగల్గా ప్రొసీడ్ అవుతున్నా. ఎందుకంటే నా ఇమేజ్ని డ్యామేజ్ చేశారు కాబట్టి నేను లీగల్గా ప్రొసీడ్ అయ్యి ఆయన మీద చర్యలు తీసుకుందామని నేను అనుకుంటున్నా. అది
సరే, ఇంతకుముందు ఇక్కడ డ్యూటీ చేసినప్పుడు మీ హయాంలో అవినీతి అక్రమాలు జరిగినాయి, మళ్ళీ బయట మళ్ళీ బయట చేసుకునే పరిస్థితి అని చెప్పేసి ఇప్పుడు దాని ప్రధాన ఆరోపణ సార్.
నాది యాక్చువల్గా పెద్దపల్లిలో పోస్టు. నాకేందంటే అప్పుడు ఎంక్వైరీ జరిగింది. అందులో వేరే వాళ్ళ అప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో వేరే వాళ్ళు ఉన్నారు. నాకు సూపరింటెండెంట్ ఇచ్చారు, నేను ఎంక్వైరీ చేయించా. అందులో ఫైనాన్షియల్ నాది ఏం లేదు. నేను దాన్ని బట్టి నాది ఏం లేదు, ఫైనాన్షియల్ మిస్యూజ్ లేదు, ఏం లేదు, నన్ను ఎందుకు తీశారు అనే ఉద్దేశం నేను కోర్టుకు వెళ్ళిన. కోర్టు నాకు ఫేవర్గా ఆర్డర్ ఇచ్చింది. High court, honourable high court నాకు ఫేవర్గా ఆర్డర్ ఇచ్చి నేను పదవిలో కొనసాగుతున్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.